ఈరోజు మనం ఈ వీడియోలో వృశ్చిక రాశి వారిపై జీవితాంతం కూడా శుక్రుడు ప్రభావం పాజిటివ్గా ఉంటే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, నెగిటివ్గా ఉంటే ఎలా ఉంటుంది. శుక్రుడు వృశ్చిక రాశి వారికి చాలా వరకు బలమైన గ్రహం అని చెప్పడం కంటే ఇన్ఫ్లుయెన్స్, లైఫ్ని చాలా వరకు ఇన్ఫ్లుయెన్స్ చేసే గ్రహం శుక్రగ్రహం. ఎలా అండి శుక్రుడు మాకేం రాశ్యాధిపతి కాడు, మిత్రగ్రహం కాదు అనుకున్నా ఏడు పన్నెండు స్థానాలకు అధిపతి శుక్రుడు. ఏడు కామస్థానం, పన్నెండు కోరికల స్థానం. ఈ రెండు స్థానాలకి శుక్రుడు అధిపతి అవడం వలన జీవితంలో శుక్రుడు పాత్ర అనేది వృశ్చిక రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడ మనం శుక్రుడు బలహీనంగా ఉంటే ఎలా ఉంటుంది, బలంగా ఉంటే ఎలా ఉంటుంది. ఇరవై సంవత్సరాల శుక్ర మహాదశ కూడా శుక్రుడు బలంగా ఉంటే ఒకలా ఉంటుంది, శుక్రుడు బలహీనంగా ఉంటే ఒకలా ఉంటుంది అనమాట. అయితే మామూలు రోజుల్లో ఎలా ఉంటుంది, శుక్ర మహాదశ జరుగుతున్నప్పుడు ఎలా ఉంటుందంటే మామూలు రోజుల్లో ఇవి లైట్గా టచ్ చేసి వెళ్ళిపోతాయి. శుక్ర మహాదశలో యాక్టివేషన్ జరుగుతుందన్నమాట. ఆ గ్రహం ప్రభావం వంద శాతం ఉంటుందన్నమాట. అయితే ఒకవేళ శుక్రుడు కనుక బలహీనంగా ఉంటే ఎలా ఉంటుంది లైఫ్ వృశ్చిక రాశి వారిది అంటే, ఫస్ట్ నుంచి కూడా శుక్రుడు అనగానే ఏంటంటే love, fashion, romance, desires, luxuries, రకరకాల బట్టలు, రకరకాల హెయిర్ స్టైల్స్, రకరకాల బైక్స్, ఇంట్లో కూడా ఫ్యా అన్నీ కూడా అందంగా ఉండాలి. ఇలాంటి వాటిలన్నిటికీ కూడా డబ్బులు ఎక్కువగా ఉన్నా లేకపోయినా వీటి మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉండడం. దీనివలన ఎక్కువ శాతం శుక్రుడు ఫిమేల్ గ్రహ, ఫిమేల్ ప్లానెట్ కాబట్టి ఫిమేల్స్ మీద బాగా ఎఫెక్ట్ చూపిస్తాడు. కాబట్టి ఇల్లంతా దరిద్రంగా ఉన్నా బయట మాత్రం బాగా రెడీ అయిపోయి వెళ్ళడం, ఇంట్లో అన్నం వండుకోరు, వండిన గిన్నెలను కూడా కడుక్కోవడం కూడా ఉండదన్నమాట ఇంట్లో కనీసం. అయినా సరే బయటకు మాత్రం అవి ఒరిజినల్ కానివ్వండి, లేకపోతే రోల్ గోల్డ్ కానివ్వండి, ఏ ఒక నగలు వేసుకోవడం, మంచి మేకప్లు వేసుకోవడం, బ్లౌజెస్, శారీస్ ఇవన్నీ కూడా బాగా అందంగా కుట్టించుకోవడం, ఎదవ కవర్లన్నీ బాగా చెప్పడం. ఆ అబ్బాయిల్లో కూడా ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంటుంది అనమాట. మంచి ఖద్దరు షర్ట్లు, కాలు మీద కాలు, వాడి సంపాదన ఉండదు, ఇంట్లో వాడిని బేవర్స్గాడు లేకపోతే నానా రకాలుగా తిడతారు. అయినా సరే బయట బిల్డప్ చూస్తే మాత్రం అయ్యి బాబోయ్, నిజంగా ఒక మినిస్టర్ కూడా ఇవ్వడనమాట శుక్రుడు బలహీనంగా ఉన్న వ్యక్తుల్లో. వీళ్ళకి రకరకాల వ్యసనాలు అన్నీ ఉంటాయి అన్నమాట. సిగరెట్టు, డ్రింకింగు, ఈ రొమాంటిక్స్, సెక్సువల్ లైఫ్లు ఇవన్నీ కూడా ఎప్పటి నుంచి టెన్త్ క్లాస్ నుంచే మొదలెట్టేస్తారు. ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఇంకా ఆడపిల్లల జోలికి మనం వెళ్ళము, ఇక్కడి నుంచి మగపిల్లల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఎంతసేపు కూడా చదువు ఏమో వన్ పర్సెంట్, కాలేజీకి వెళ్ళిన ఎక్కడికి వెళ్ళినా నైంటీ పర్సెంట్ అంతా కూడా దమ్ము కొడదామా, డ్రింక్ చేద్దామా, లేకపోతే ఎవరి వెనకాలన్నా పడదామా, ఏదైనా పని అయిపోతుందా, ఇలాంటి దిక్కుమాల ఆలోచనలే ఉంటాయన్నమాట. ఈ ఈ సంవత్సరం వచ్చేస్తుంది ఫెయిల్ అయిపోవడం, ఇంట్లో దాని గురించి రకరకాల గొడవలు జరగడం, కొన్నిసార్లు ఇంట్లోంచి దూరంగా వెళ్ళిపోవడం, కొంతకాలం ఫ్రెండ్స్తో ఉండడం, ఏదో దిక్కుమాల జాబులు చేసుకోవడం, మళ్ళీ బుద్ధి రావడం, వెనక్కి రావడం, ఇలా అనమాట. ఇక ఈయన ఏం చేయరా రా బాబు అని తల్లిదండ్రులు ఫిక్స్ అయిపోవడం. ఇది ఏడో స్థానం మీద ప్రభావం. ఇక పన్నెండో స్థానం అధిపతి కూడా ఈయనే అయ్యాడు. ఇక్కడ బలం లేదు శుక్రుడిది. అప్పుడు పన్నెండో స్థానం అంటే ఏంటి? ప్లజర్, మన బ్లడ్ ప్లెజర్స్ని. పెళ్ళవడం గొప్ప కాదు, ఎన్నాళ్ళు వీళ్ళు సంసార జీవితాన్ని గడుపుతారనేది పన్నెండో స్థానం చూపిస్తుంది. పెళ్ళైన కాడి నుంచి పెళ్ళికి ముందు కూడా ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఇంట్లో పెద్దగా నచ్చదు, బయట వాళ్ళ మీదే ఆసక్తి. ఎంత అందమైన భార్య ఉండి, ఎంత గుణవంతురాలైన భార్య ఉండి, భర్తలు ఉండి, వీళ్ళకి ఏదో ఉంది ప్రపంచంలో ఇమాజినేషన్ వాళ్ళు అనమాట. అబ్బో నా టాలెంట్కి అసలు ఎంత మంచి వాళ్ళు రావాలో, అసలు నేను ఇలా ఉండటమేంటి, నా ఆలోచనలు ఏంటి, నా క్రియేటివిటీ ఏంటి, అంతా డోంబా డుస్క్ అనమాట. ఉద్యోగం అంతా కూడా మేనేజింగే, అప్పులు, క్రెడిట్ కార్డులు, అసలు ఏ అవకాశాలు ఉంటే ఆ అవకాశాలు మనీ పరంగా వాడేసుకోవడం, అన్ని రకాలుగా కూడా కుటుంబంలో, ఈ చుట్టాల్లో, ఫ్రెండ్ సర్కిల్లోనూ కూడా కొన్నాళ్ళకి వీళ్ళు ఏం చేస్తున్నారో తెలిసిపోతుంది. అయినా సరే వీళ్ళకి చీమ కుట్టినట్టు కూడా ఉండదు. మళ్ళీ ఇంకా బోకరింగ్ చేయడం, ఇంక ఏం చేస్తారో బాబు వీడిని భరించాలి అనుకోవడం కొంతమంది, ఇంకా వదిలేద్దామని కొంతమంది. ఎంతసేపు కూడా డబ్బును తగలేయడం, లగ్జరీ వస్తువులు కొనుక్కోవడం, ఈ డిజైర్స్ కోసం పరిగెత్తడం, ఇవి మళ్ళీ మామూలుగా ఉండవు, ఎక్స్ట్రీమ్గా ఎక్స్ట్రీమ్గా ఉంటాయి అన్నమాట. ఇక డే టు డే లైఫ్లో సమాజం ఏమనుకుంటుంది మన గురించి, ఇక కొద్ది రోజులకి అనమాట అనవసరమే వీళ్ళకి. వీళ్ళు ఇక అడవిలో ఉన్న జంతువులకి వీళ్ళకి ఈ మాట అనకూడదు కానీ పెద్దగా తేడా ఉన్నట్టుగా లైఫ్ ఉంటుందన్నమాట. ఇది శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు ఇది శుక్రమహాదశలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళు ఎలా బాగుపడతారనేది ఈ వీడియోలో కుదరదు, తర్వాత చూద్దాం. ఇక శుక్రుడు బలంగా ఉంటే ఏడు పన్నెండు స్థానాధిపతులుగా ఉన్న అధిపతిగా ఉన్న శుక్రుడు వృశ్చిక రాశి వారికి బలంగా ఉంటే ఫస్ట్ నుంచి ఎలా ఉంటుందంటే వీళ్ళకి కొంతవరకు ఇంట్లో ఎలాంటి ఇంట్లో అయినా సరే నీట్గా ఉంటారు. తల్లి బాగా శుభ్రం చేసి ఇల్లుని చక్కగా ఉంచే వ్యక్తిగా ఉంటుంది. వీళ్ళకి నేర్పిస్తుంది ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలని. కాబట్టి వీళ్ళకి మనస్కరించదనమాట. ఇల్లుని వీళ్ళు బయటికి వెళ్ళినా ఎక్కడ తిరిగినా ఎంజాయ్మెంట్ ఉన్నప్పటికీ కూడా ఇల్లు అంత దరిద్రంగా పెట్టుకోరు. చేసుకున్న వంట శుభ్రంగా చేసుకోవడం, తినడం, వాటిని వాష్ చేసుకోవడం, బయటికి వెళ్ళాలంటే వెళ్ళడం, అందంగా రెడీ అయినా ఓవర్ యాక్టింగ్ చేయకుండా ఉండడం, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. తర్వాత కూడా జీవితంలో ఈ ప్రేమ, పెళ్ళి వీటి విషయాల్లో ఒక చదువుని బ్యాలెన్స్ చేసుకుంటూ వీటి శుక్రుడు బలంగా ఉన్నంత మాత్రం నీకు తగ్గిపోతాయని కాదు, కానీ పాడు చేసుకోరనమాట. ఎవరైనా ఒకరినే ప్రేమించడం, వాళ్ళతోనే ఉండడం, వాళ్ళతో సంతోషంగా ఉండడానికి ట్రై చేయడం, మళ్ళీ చదువు పాడైపోతే మనం పాడైపోతాం కాబట్టి చదువు మీద కూడా దృష్టి ఉండడం, అలా రెండింటిని బ్యాలెన్స్ చేసుకుని వెళ్ళే అవకాశం ఉంటుంది. వీళ్ళకి డబ్బు మీద ఆశ ఉందా అంటే ఉంటుంది, కానీ ఏంటంటే దాన్ని ఒక పద్ధతిగా సంపాదించాలనుకుంటారు. వచ్చిన దాంట్లో ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ ఫుడ్ కనో వీళ్ళ బట్టలకనో ఏదో దానికి ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా కొంతవరకు కూడా వీటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారు అనమాట. లగ్జరీ వస్తువులు వాళ్ళకున్న దాంట్లో కొనుక్కునే అవకాశం ఉంటుంది. ఒకవేళ అప్పు చేసినా సరే దాన్ని ఎలా కట్టుకోవాలని ప్లానింగ్తోనే అప్పు చేస్తారు. ఎవరి చేత కూడా మాట పడకుండా వెళ్తారు. కొంతమంది అనకుండా ఎందుకుంటారు, మంచి చేసినా చెడు చేసినా అనేవాళ్ళు ఉంటారు కాబట్టి అసలు మాట పడరని చెప్పను. కానీ రేపొద్దున ఒకరోజు అన్నాడు ఇంత కరెక్ట్గా నేను కట్టినా వీళ్ళు అన్నారని ఏదో రోజు నిరూపించే అవకాశం కూడా శుక్రుడు బలంగా ఉన్న వాళ్ళకు ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఏడో స్థానం అనగానే మనం కామస్థానం అని చెప్పాం కదా. ఈ విషయాల పట్ల వీళ్ళకి విపరీతమైన మనసులో కోరికలు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా బయటకు మాత్రం చాలా స్టేబుల్గా కనిపిస్తారు. నిజంగా వీడు ఇలా చేస్తాడని వాడు చెప్తే తప్ప ఎవడూ తెలుసుకోనట్టుగా ఆ లైఫ్ని మేనేజ్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. వీళ్ళు ఏదో ముడుచుకుని కూర్చుంటారు, కామ్గా ఉంటారని కాదు, హడావిడి చేయరు. ఏది ఎక్కడ ఎలాగా చక్కబెట్టుకోవాలో వీళ్ళకి బాగా తెలు తెలుసు అనమాట. అలాగే చక్కబెట్టుకుంటారు. మనిషి బయటికి కనపడే వ్యక్తి లోపల కనపడే వ్యక్తి చాలా డిఫరెంట్గా ఉంటాడు. అయినప్పటికీ కూడా వీళ్ళ వల్ల ఇబ్బంది ఉండదు. తల్లిదండ్రులకు కానీ, సమాజంలో కానీ, భార్యాభర్తల మధ్య కానీ వీళ్ళ యొక్క మనసు, వీళ్ళకుండే డిజైర్స్, ఫీలింగ్స్ వల్ల ఒక్క పర్సెంట్ కూడా వీళ్ళు ఎఫెక్ట్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు అనమాట. వీళ్ళకుండే సిద్ధాంతాలు, వీళ్ళకుండే ఆలోచనలు ఇవన్నీ కూడా కొంతవరకు సమాజం యాక్సెప్ట్ చేసేలా ఉండడం వలన వీళ్ళని ఎవరు కూడా తొందరగా వేలెత్తి చూపించే అవకాశం కూడా తక్కువగా ఉంటుంది. అయితే పన్నెండో స్థానానికి కూడా ఇతనే అధిపతి కావడం, శుక్రుడే అధిపతి కావడం వలన, శుక్రుడు బలంగా ఉండడం వలన పన్నెండో స్థానానికి ఫారిన్ వెళ్ళాలని, ఫారిన్ స్టైల్లో లైఫ్ బతకాలని ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ శాతం డ్రెస్సింగ్ కానీ లేకపోతే యూజ్ చేసే వస్తువులు కానీ కొంతవరకు కాస్ట్లీగా ఉండే అవకాశం ఉంటుంది. ఎలా డబ్బులు ఖర్చు పెడతారో వీళ్ళకే తెలియదు, వచ్చిందంతా కూడా ఖర్చు ఎక్కువగా అయిపోతూ ఉంటుంది. అయితే కొంతవరకు తల్లిదండ్రులకు కానీ, భార్య అయితే భర్త, భర్త అయితే భార్యకి కానీ ఆందోళన ఉంటుంది కదా, ఇంత ఖర్చు పెట్టేస్తున్నాడు ఏమైపోతుందో అని. దానివల్ల చిన్న చిన్న గొడవలు అనేవి అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఏదో ఒకరోజు మంచి స్థాయికి రావడం, ఖర్చు అప్పుడు ఇప్పుడు ఒకేలాగా ఖర్చు చేస్తున్నానని వాళ్ళకు చూపించడం వలన వాళ్ళు కొంతవరకు ఓహో అని అర్థం చేసుకుంటారు. ఏదైనా సరే ఎప్పుడు కూడా ప్రతి విషయంలోనూ కూడా ఎంజాయ్మెంటు, తన సుఖాలని చూసుకునే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇది తప్పు కాదు అని వీళ్ళ ఆలోచన. నిజంగా శుక్రుడు బలంగా ఉంటే ఈ విషయాలు పెద్దగా ఎవరికి ఇబ్బంది లేకుండానే వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. బిజినెస్ విషయానికి వస్తే ఈ శుక్రమహాదశలో చక్కటి బిజినెస్ చేయడం, బిజినెస్ బాగా కలిసి రావడం అనేది కూడా శుక్రుడు బలంగా ఉన్న వాళ్ళకి ఉండే అవకాశం ఉంటుంది. అయితే శుక్రుడు బలంగా ఉన్న వాళ్ళకి అల్టిమేట్ గోల్ ఏంటంటే ఈ బిజినెస్లు ఇవన్నీ బాగా చేసి వాళ్ళకి నచ్చినట్టుగా ఎవరు మాట అనకుండా బతకాలని ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా సంపాదించేసి ఎక్కువగా వీళ్ళ మనసులో ఏదైతే ప్లెజర్స్ ఉన్నాయో వాటిలన్నిటికీ టైం స్పెండ్ చేసే అవకాశం కూడా ఫార్టీ ఫార్టీ ఫైవ్ తర్వాత ఎక్కువగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా శుక్రుడు బలహీనంగా ఉన్న వాళ్ళ లైఫ్ మాత్రం ఫుల్గా డ్యామేజ్ అయ్యింది కాబట్టి కొంతవరకు దానికి సంబంధించిన రెమెడీలు చేసుకుంటేనే వాళ్ళకి కొంత మానసికంగా ప్రశాంతత అనేది ఉండే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.